హలో మామ, అందరికి నమస్తే. నేను మీ Wild boy balu. మొన్న అయితే కోడి పిల్లలు షిఫ్టింగ్ చేసాం కదా మామ, ఈ రోజు అక్కడికైతే వర్క్ వచ్చామన్నమాట. వర్క్ సంగతి కాసేపు పక్కన పెడితే ఈ కోడి పిల్లలు మీకైతే ఇప్పుడు వచ్చి సరిగ్గా చూపించలేదన్నమాట. ఈ రోజు ఈ వీడియోలో సరిగ్గా చూపిస్తాను రండి. ఇవే మామ కోడి గుడ్లు పెట్టే కోడ్లు. చిన్నప్పుడు చూడడానికి చాలా అందంగా ఉన్నా పెద్ద అయ్యాక తెలుస్తుంది వీటి బాధ ఏటో. అలాగే కొంతమంది వీటిని చూసి పుంజులు అనుకుంటున్నారు ప్రతి ఒక్క కోడిని చూసి. కాకపోతే పుంజు ఎలా ఉంటుందో ఇక్కడ చూస్తున్నారు కదా, అదే అనమాట పుంజు. పుంజుకి అనేది ముందైతే రెంటం బేగ వచ్చేది మామ ఎర్రగా. మిగతా కోలికి ఏవి రావు చూడండి సరిగ్గా. మిగతా కోళ్ళన్నీ మామూలుగా ఉంటాయి కానీ ఆ పుంజు అనేది కొంచెం డిఫరెంట్ గా ఉంటది అనమాట, రెంటంతో రెడ్గా. ఒకటో రెండో కాదు మామ, పుంజులు అనేవి చాలా పుంజులు అయితే ఉంటాయి అనమాట ఇక్కడ. కానీ వాటిని అన్నింటినీ చంపేస్తారు లాస్ట్ లో, ఎందుకంటే గుడ్లు పెట్టడానికి పనికిరావు, అందుకే వాళ్ళకి కూడా పనికిరావు అనమాట. ఎంత చక్కగా చూసి చంపేసినా రెండో మూడో కోళ్ళు అనేవి పెద్ద షెడ్లలోకి వెళ్ళిపోతాయి అనమాట గుడ్లు పెట్టే దగ్గరికి. ఈ పుంజు అనేది పెద్ద అయ్యాక ఎలా ఉంటది, మేము పెద్ద షెడ్లకి వెళ్ళిన తర్వాత కూడా వీడియో తీసి పెడతాను. అసలు ఈ రోజు మా వర్క్ ఏంటంటే ఈ పిల్లలు అనేవి పక్క షెడ్కి మారుస్తారు అనమాట. ఆ పక్క షెడ్ చాలా క్లీన్ గా ఉంచాలన్నమాట. ఈ మార్చే లోపే క్లీన్ గా ఉంచడం అంటే ఏమో లేదు మామ, మన స్పైడర్ మామ ఉంటాడు కదా, వాడు ఎక్కడ పడితే అక్కడ ఇల్లులు కట్టేస్తాడు అనమాట. ఇల్లులన్నీ మనం ఎరగొట్టడమే. అలా వాటి ఇల్లులన్నీ ఎరగొట్టేసి తొలగొట్టేసి బాధలు కొట్టేస్తాం, షెడ్ మొత్తం క్లీన్ గా అయిపోతుంది అనమాట. అలా క్లీన్ చేసిన తర్వాత పిల్లలనే మళ్ళీ షెడ్కి అయితే మార్చేస్తాం అనమాట. ఇన్ని షిఫ్టింగ్లు చూసారు కానీ నెక్స్ట్ షిఫ్టింగ్ మరీ క్రేజీగా ఉంటది. అవి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ చూపిస్తాను. కానీ.